వందల కోట్ల బ్యాంకు రుణాలు తీసుకుని బ్యాంకులకు పంగనామం పెట్టి బ్యాంకులను మోసం చేసిన రఘురామకృష్ణంరాజుకు సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చింది. రఘురామకృష్ణంరాజుపై పెట్టిన కేసును గతంలో సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండులో ఈ కేసు ముందుకెళ్లకుండా సుప్రీంకోర్టు ఏదైతే ఆపిందో అదే సుప్రీంకోర్టు ఈరోజు CBI దర్యాప్తుకి అనుమతి ఇవ్వటం జరిగింది. వందల కోట్ల బ్యాంకు రుణాలు ఆయన బ్యాంకుల నుండి తీసుకుని ప్రస్తుత అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఈరోజు CBI దర్యాప్తుకు సిద్ధంగా ఉన్నాడు. వందల కోట్ల బ్యాంకు రుణాలు తీసుకుని ఎగ్గొట్టిన కేసులు, బ్యాంకులను మోసం చేసిన కేసులు సుప్రీంకోర్టు రఘురామకృష్ణరాజుకి షాక్ ఇవ్వటం జరిగింది. ఇండ్ భారత్ కంపెనీకి ఎండీగా ఉన్న రఘురామకృష్ణరాజు గతంలో రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్ ముప్పయో తేదీన తానిచ్చిన మధ్య మధ్యంతర ఉత్తర్వులను సుప్రీంకోర్టు తోసిపుచ్చుతూ ఈ కేసును ఇక ముందుకు తీసుకెళ్లాలని, CBI దర్యాప్తు చేయాలని లైన్ క్లియర్ చేయటం జరిగింది. సుప్రీంకోర్టు ఎఫ్ఐఆర్ నమోదు సమయంలో నిందితులకు ముందస్తు నోటీసు ఇవ్వాల్సిన అవసరం లేదని గతంలో తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, న్యాయమూర్తి జస్టిస్ జోయ్ మాల్యా బాగ్సీ ధర్మాసనం మంగళవారం తీర్పును వెలువరించడం జరిగింది. రఘురామకృష్ణరాజు ఆయన చైర్మన్, ఎండీగా పనిచేస్తున్న ఇండ్ భారత్ ఇండ్ భారత్ పవర్, ఇండ్ భారత్ ఇన్ఫ్రాలతో సహా ఇతర అనుబంధ సంస్థలు పలు ఆర్థిక సంస్థల నుండి దాదాపు తొమ్మిది వందల నలభై ఏడు పాయింట్ ఏడు ఒక కోట్ల రుణం తీసుకున్నాయి. అలాగే పలు జాతీయ బ్యాంకుల నుండి కూడా ఎనిమిది వందల ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఏడు కోట్ల రుణాలు తీసుకున్నాయి. థర్మల్ పవర్ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తామంటూ బ్యాంకుల నుండి తీసుకున్న ఈ రుణాలను రఘురామకృష్ణరాజు దారి మళ్లించడం జరిగింది. ఇతరత్ర కంపెనీలకు ఆయన దారి మళ్లించాడు. ఇతర బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా చేశాడంట. విచిత్రం ఏమిటంటే ఆ ఫిక్స్డ్ డిపాజిట్లను మళ్ళీ తనఖా పెట్టి మరోసారి కూడా రెండోసారి కూడా రుణాలు తీసుకున్నాడు. ఆల్రెడీ బ్యాంకు దగ్గర రుణాలు తీసుకుని ఆ థర్మల్ పవర్ ప్రాజెక్టు కంపెనీ పెడతామని తర్వాత ఆ కంపెనీ పెట్టకుండా వేరే ఇతర కంపెనీలకి డబ్బులు మళ్లించి మళ్ళీ ఆ ఫిక్స్డ్ డిపాజిట్లను ద్వారా మళ్ళీ రుణాలు పొందటం, మళ్ళీ ఆ డబ్బులను కూడా దారి మళ్లించటం. మే పన్నెండు నుండి పదిహేడు వరకు ఐదేళ్ల పాటు నిర్వహించిన ఫోరెన్సిక్ ఆడిట్లో ఈ అక్రమాలన్నీ కూడా వెలుగు చూశాయి. రుణాల ఎగవేతపై రఘురామకృష్ణరాజు మోసాలపై పలు ఆర్థిక సంస్థలు, బ్యాంకుల కన్సార్షియం రెండు వేల పంతొమ్మిదిలో సిబిఐకు ఫిర్యాదు చేశాయి. ఈ ఫిర్యాదు ఆధారంగా సిబిఐ రఘురామకృష్ణరాజు ఆయన కంపెనీలపై ఫోర్జరీ పత్రాల సృష్టి, నిధులు స్వాహా చేయటం వంటి అభియోగాలపై ఐపీసీ సెక్షన్లు వన్ ట్వంటీ బి అంటే కుట్రపూరితమైనది, ఫోర్ ట్వంటీ మోసం, four sixty seven, four sixty eight, four seventy one forgery కేసులు నమోదు చేసింది. దీనిపై రఘురామకృష్ణరాజు ఆయా కంపెనీలు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించగా విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం రఘురామకృష్ణరాజు ఆయన కంపెనీలపై ఎలాంటి కఠిన చర్యలేవి తీసుకోవద్దని ఆదేశించింది. అటు తర్వాత ఈ ఉత్తర్వులను రెండు వేల ఇరవై ఒకటిలో హైకోర్టు ఎత్తేసింది. హైకోర్టు ఇచ్చిన ఆ ఉత్తర్వులను సవాలు చేస్తూ రఘురామకృష్ణరాజు ఆ కంపెనీ ఇండ్ భారత్ సుప్రీంకోర్టును ఆశ్రయించగా రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు ధర్మాసనం రఘురామకృష్ణరాజుపై నమోదు చేసిన కేసులో ముందుకెళ్లొద్దని సిబిఐను ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తాజాగా నిన్న మంగళవారం ఈ వాద్యంపై సీజేఐ జస్టిస్ సూర్యకాంత ధర్మాసనం విచారణ చేపట్టింది. కేంద్ర ప్రభుత్వం తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. కాగా రఘురామకృష్ణరాజు తరఫున సీనియర్ న్యాయవాది దామా శేషాద్రి నాయుడు వాదిస్తూ తమకు సహజ న్యాయ సూత్రాల ప్రకారం నోటీసులు ఇవ్వలేదని, తమ వాదన వినకుండానే కేసులు పెట్టారని అభ్యంతరాలు ఆయన తెలియజేయటం జరిగింది. హైకోర్టులో ఇంకా తుది తీర్పు కూడా రాలేదని, తమకు వాదన వినిపించే హక్కు కల్పించలేదని ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి రక్షణ కల్పించాలని కోరారు. ఇరు పక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం ఎఫ్ఐఆర్ నమోదు చేసే దశలో అది వర్తించదని స్పష్టం చేస్తూ గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ఎత్తివేస్తూ బ్యాంకులకు ఇచ్చిన ఫ్రాడ్ డిక్లరేషన్పై కానీ ఎఫ్ఐఆర్లో కానీ అంశాలపై కానీ పిటిషనర్లకు అభ్యంతరాలు ఉంటే చట్ట ప్రకారం సంబంధిత న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చని తెలిపింది. కాబట్టి రఘురామకృష్ణరాజు బ్యాంకులకు వందల కోట్ల రుణాలు ఎగ్గొట్టి పెట్టాలన్న కంపెనీ పెట్టకుండా వేరే కంపెనీలకు డబ్బులు మరలించి ఆ కంపెనీల నుండి మళ్ళీ ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా రుణాలు మళ్ళీ తీసుకుని వాటిని కూడా మిస్యూజ్ చేస్తూ బ్యాంకులను మోసం చేసి ఇలా జనాల దృష్టిలో, కోర్టుల దృష్టిలో ఇప్పుడు ముద్దాయిగా ఆయన నిలబడటం జరిగింది. దొరలు ఏమైనా చేస్తారు, డబ్బున్న వాళ్ళు ఏదైనా చేస్తారు. కానీ పేదవాడు ఒక రెండు లక్షలు మూడు లక్షలు బ్యాంకు లోన్ తీసుకుంటే ఆ బ్యాంకులు సతాయిచ్చేస్తాయి, వాళ్ళ ప్రాణాలు తీస్తాయి. కానీ వందల కోట్లు, దాదాపు కూడా పద్దెనిమిది వందల కోట్లు బ్యాంకుల నుండి రుణం తీసుకుని దారి మళ్లించిన కేసులు ఇటువంటి వాళ్ళని ఏం చేయలేకపోతున్నారు మన చట్టాలు, భారతదేశం. పద్దెనిమిది వందల కోట్లు దారి మళ్లించిన రఘురామకృష్ణరాజు బుద్ధివంతుడంట, రెండు లక్షలు మూడు లక్షలు తీసుకున్న పేదోడు దొంగ అంట డబ్బు కట్టకపోతే. ఇదే మన చట్టాలు, ఇదే మన కర్మ. ఇటువంటి చట్టాలను ఎప్పుడు సవరిస్తారో, చిన్నైనా పెద్దయినా తప్పు చేస్తే కఠినమైన శిక్ష వేసే చట్టాలు తయారు చేయాలి.
కానీ ఆ చట్టాలు మనోళ్ళు చేయరుగా. ఎందుకంటే రాజకీయ నాయకులే చట్టాలు తయారు చేయాలి, అటు పార్లమెంట్లోను ఇటు రాష్ట్ర అసెంబ్లీల్లోను. కానీ వీళ్ళు ఎందుకు చేస్తారు అటువంటి చట్టాలు? ఎందుకంటే వీళ్ళు డబ్బులు సంపాదిస్తారు, దొంగతనాలు చేస్తారు, మోసాలు చేస్తారు. కానీ చిన్న చితక పేదవాళ్ళని మాత్రం హింసిస్తారు, పొడుచుకొని వాళ్ళ రక్తం తాగుతారు. కానీ వీళ్ళు మాత్రం దొరల్లాగా తిరుగుతుంటారు. ఇదే మన చట్టం. అభిప్రాయాలు మీరు కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.